Welcome back to our channel. ఈరోజు మనం మేషరాశి గురించి చెప్పుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదములో జన్మించిన వారికి ఈ రాశి వర్తిస్తుంది. మేషరాశి వారి జూలై ముప్పై ముప్పై ఒకటవ తేదీలలో ఊహించని అనుకోని ఇబ్బందులు వస్తాయి. బంధుమిత్రులతో గొడవలు అవుతాయి. బంధువులు ఒక ముఖ్యమైన వ్యవహారంలో మీ మాటతో విభేదిస్తారు. మీరు చేయాలనుకునే పనికి అడ్డుగా నిలుస్తారు. మీకు మీ కుటుంబ సభ్యులకు గొడవలు పెట్టుతారు. కుటుంబ సభ్యులతో కూడా వివాదాలు వస్తాయి. అందుకే కుటుంబ సభ్యులతో గొడవలు రాకుండా ఉండడానికి మీరు చేసే పనిని వారికి ముందుగానే చెప్పండి. మీ గురించి ఎవరు చెడుగా చెప్పినా మాకు ఈ విషయం తెలుసు అని వారు మిమ్మల్ని అపార్థం చేసుకోరు. మీ బంధువుల విషయానికి వచ్చినట్లయితే వారితో జాగ్రత్త వహించండి. వారిని ఏ విషయంలో అయినా పూర్తిగా నమ్మకండి. డబ్బు విషయాలలో గొడవలు రావచ్చు. మీరు ముందు జాగ్రత్త కొద్దీ ఉండండి. చేపట్టిన పనులలో అవాంతరాలు రావచ్చు. ఏ పనిని మొదలు పెట్టాలనుకున్నా కూడా ఆచితూచి అడుగు వేయండి. తొందరపాటు నిర్ణయాలు మీకు అస్సలు మంచివి కావు. రాబడికి మించిన ఖర్చులు ఉంటాయి. ఖర్చు విషయాలలో కూడా జాగ్రత్త వహించండి. ఉద్యోగులకు అధిక ఒత్తిడి ఏర్పడుతుంది. అదనపు బాధ్యతలు ఉంటాయి. బాధ్యతల వల్ల మీకు శ్రమ పెరగవచ్చు. కానీ మీరు ఈ బాధ్యతలు తీసుకోవడం వలన మీకు ప్రశంసలు వస్తాయి. ఆ ప్రశంసలు మీకు లాభదాయకంగానే ఉంటాయి. ఆరోగ్యం విషయానికి వచ్చినట్లయితే మీరు మీ విషయాల వల్ల కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. కానీ మీ కుటుంబం వలన ఆరోగ్యంగా ఉంటారు. అందుకే మీరు ఈ రెండు రోజులు జాగ్రత్తగా తెలివిగా ఉండండి. గొడవలు కాకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.